శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అది మొత్తంగా కలుపుకుంటే ఎయిట్ చాలా అద్భుతాలు చేయనుందండి. ఎనిమిది నెంబర్ అనేది చాలా చాలా ఒక ప్రత్యేకమైన నెంబర్. అది కర్మ నెంబర్. అది ఇది ఎవరెవరికి పనిచేస్తుంది ఈ సంవత్సరం, అసలు న్యూమరాలజీలో పవర్ ఉందా అనే అంశం చెప్తానండి. ఎందుకంటే అది నమ్మాలా నమ్మకూడదా అనేది చాలామంది మనసులో ఉంది. జ్యోతిషం ఎంత శక్తివంతమైందో numerology కూడా అంత శక్తివంతమైందండి. నెంబర్స్కు మనుషులకు ప్రభావాన్ని చూపెడతాయి అనేది నూటికి నూరు శాతం నిజం. ఒకసారి మీరు మీ క్యాలెండర్ తీసుకొని రోజు మీకు ఏ తేదీలు మీకు అనుకూలంగా ఉన్నాయని ఒకసారి దీర్ఘంగా ఆలోచించండి. కొంచెం శ్రమ పడవలసి ఉంటుంది, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఫలానా నెంబర్ పుట్టిన వాళ్ళు వాళ్ళు ఇలా అవుతారంటే అవుతున్నారు. ఫలానా నెంబర్ వాళ్ళ క్యారెక్టర్ ఇలా ఉంటుందంటే అలా ఉంటుంది. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి దీన్ని పరిశోధన చేసిన తర్వాతనే దాన్ని మనం పాటిస్తున్నాం. పైథాగరస్ నెంబర్స్ మీద ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆయన నెంబర్ ప్రభావం ఎంతో అద్భుతంగా రాజుల చరిత్రనే మార్చింది. అలాగే చాల్దియన్ చాల్దియన్ పద్ధతి, లూషో చైనా చైనాలో అయితే లూషో గ్రిడ్ వాళ్ళు మనకు ఎలాగైతే జ్యోతిషం దగ్గరికి అయ్యగారి దగ్గరికి వెళ్తామో వాళ్ళు లూషో గ్రిడ్ను చాలా అద్భుతంగా చేస్తారు. క్యారెక్టర్ సూపర్. తొమ్మిది నెంబర్లు, తొమ్మిది నెంబర్లు వేరే ఏం కాదు, తొమ్మిది గ్రహాలు. ఎవరు గ్రహాలను నమ్మని వారు నెంబర్స్ అనుకోండి, గ్రహాలను నమ్మే వాళ్ళు గ్రహాలు అనుకోండి. మనుషులపై నెంబర్ల ప్రభావం అనేది నూటికి నూరు శాతం నిజం. నా అనుభవంలో నేను చూశాను, థర్టీన్ నెంబర్ కానీ ఫోర్ నెంబర్లో కానీ వాహనాలు టోటల్గా ఉన్నాయని చాలా యాక్సిడెంట్ అయ్యాయి. ఒకసారి తెప్పించాను పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళి, యాక్సిడెంట్ నెంబర్స్ కా యాక్సిడెంట్ అయిన బండ్ల నెంబర్ కావాలంటే చెక్ చేశాను. దాదాపు ఒక ఐదు వందల వెహికల్స్ని చెక్ చేశాను. అవన్నీ కూడా దాదాపుగా థర్టీను ఫోర్ ఎయిట్లో కూడా ఉన్నాయి. మిగతా నెంబర్స్ లేవు. ఎనభై శాతం నాకు అనిపించింది ఇదేదో అద్భుతంగా ఉందని. ఒక్కొక్క నెంబర్ పైన ఉన్నవాళ్ళు ఒక్కొక్క వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈరోజు నేను ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలో పుట్టినవారు వారు ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటారు అనే అంశం చెప్తున్నాను. ఈ ఏడు సంఖ్య ఇది కేతు సంఖ్య, కేతు గ్రహానికి సంబంధించింది. ఇది రెండు ఏడు దాదాపు ఒకే తీరుగా ఉంటుంది, అది వేరే తేడా ఏమి ఉండదు. రెండు ఏడు కొంచెం తేడా ఉంటుంది. రెండు ఏడుకు తేడా ఏంటంటే ఏడు భక్తిభావంలో ఎక్కువగా ఉంటుంది, రెండు అంత ఉండదు. అది శృంగారానికి, కళలకు, సంగీతానికి, వాటికి వీటికి కూడా కళలు సంగీతాలు ఉంటాయి కానీ తక్కువగా. మానసిక ఇబ్బందులతో కూడుకున్న నెంబర్ ఇది సెవెన్.
తీవ్రమైన మనస్తాపానికి గురి అవుతారు ఈ నెంబర్లో ఉన్నవారు. అలాగని కాదు, భక్తి వేదాంత యోగులు కూడా ఉన్నారు సెవెన్లో. భక్తి చాలా ఎక్కువ, పరిశోధన. తర్వాత వీరికి అనుకోని కోరికలు అంటూ ఏమి ఉండవు. ఎప్పటికీ పర్వాలేదులే అయిపోయిందిలే, వ్యామోహం అనేది ఉండదు వీరికి. పట్టుదల కూడా చాలా తక్కువగా ఉంటుంది. నెంబర్ వన్లా నెంబర్ నైన్లా పట్టుదల తక్కువ, ఓర్పు. రహస్య గ్రంథాలు చదవాలని, రహస్యంగా మాట్లాడాలని, విషయాలను రహస్యంగా ఉంచాలని, కొన్ని విషయాలు తనతోటే పోవాలని ఉంటుంది. మాట విషయానికి వస్తే వీరు మాట్లాడితే తూటాలు పేలిపోతాయి. మాట్లాడనే మాట్లాడరు, మాట్లాడిందంటే తూటాలు పేలిపోతాయి. అది పదహారు నెంబర్, ఇది కూడా సెవెన్కి వస్తుంది. కానీ కాకపోతే రెండు గ్రహాల కలయిక, ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు, రెండు క్యారెక్టర్స్ ఉంటాయి. కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఇటు రకరకాల వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే ఇరవై ఐదు ఇరవై ఐదు కూడా ఒకటి చంద్ర సంఖ్య, ఐదు బుధ సంఖ్య, రెండు క్వాలిటీస్ ఉంటాయి. మానసికంగా ఇబ్బంది పడడం, బ్యాలెన్స్గా ఉంచడం బుధుడు. ఇకపోతే ఈ ఏడు ఇది ఛాయాగ్రహము, చంద్రుని యొక్క నీడ, అక్కడ గ్రహం అంటూ లేదు, కానీ పరిగణలోకి తీసుకుంటాం మనం. అలాగే రాహువుకు ఒకటికి సంబంధం ఉంటుంది, రెండు ఏడుకు సంబంధం ఉంటుంది. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే ధోరణి. ఈ రెండు నెంబర్ల వాళ్ళు ఏడు నెంబర్ వాళ్ళని ఆకర్షిస్తారు, వాళ్ళు చెప్పినట్టు వింటారు. ఏడు నెంబర్ వారు రెండు చెప్పినట్టు వింటారు. బిజినెస్ పార్ట్నర్స్ కనుక అయ్యేది ఉంటే రెండు ఏడు నెంబర్ల వారు చాలా అద్భుతం, బ్రహ్మాండంగా చేస్తారు వాళ్ళు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఎక్కువగా, ఇది ఛాయాగ్రహం కాబట్టి సినీ ఫీల్డ్లో బాగా ఉంటారు. ఇటు నాలుగో నెంబర్ వాళ్ళు కానీ ఏడో నెంబర్ కానీ చాలామంది సినిమాలలో ఉన్నారు. నాలుగో నెంబర్ వాళ్ళు సంగీతాలలో అద్భుతమైన వాళ్ళు ఉన్నారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మొదలు పెడితే, హరిహరన్ మొదలు పెడితే చాలామంది ఉన్నారు. నెంబర్ సెవెన్లో సంగీతం కూడా ఉంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి, ఆమె పాటలు వింటే అక్కడ భక్తి భావాన్ని తొణికిసలాడుతుంది. అంటే వీరి యొక్క వ్యక్తిత్వంలో భక్తి అనేది ఇంటర్నల్గా ఉంటుంది. గురువులు కూడా ఉన్నారు ఇందులో, ఆధ్యాత్మిక పరులు, తాత్విక చింత చింతలో ఉన్నవారు, ఫిలాసఫర్స్. ఈ నెంబర్కి అలా ప్రత్యేకత ఉంది. బిజినెస్ రంగంలో కూడా బాగా చేస్తారు. విదేశాలు ఎక్స్పోర్ట్ చేయడంలో ఈ నెంబర్ వారు చాలా అద్భుతాలు. నౌకలో పంపించడం చేయడం, ఈ బిజినెస్లో తేవడం ఇచ్చడం అనే బిజినెస్లు ఏవైతే ఉంటాయో వీరు బాగా పనిచేస్తుంది వారు. మార్కెటింగ్ రంగం, షేర్ మార్కెట్స్ అనుకోని సంఘటనలు చేయడానికి. అలా అని ఈ నెంబర్ సెవెన్లో ఇంకా చెప్పాలంటే ఇది మెంటల్లీగా ఆలోచన చేసే నెంబర్. ఇది ఏదైనా గురి పెట్టిందనుకో ఖచ్చితంగా గోల్ చేస్తుంది అది.
నిరంతరం పరిశోధన చేయాలనే కోరిక ఉంటుంది. ఇందులో సైంటిస్టులు చాలామంది ఉన్నారు ఈ నెంబర్లో. అలాగని దీనికి తీవ్రవాదులు కూడా ఉన్నాడు. ఒసామా బిన్ లాడెన్ నెంబర్ సెవెన్లో ఉన్నాడు. మతం మతం మీద అభిమానం, వారు మతానికి కట్టుబడి ఉంటారు. రాహు అలా కాదు, భిన్న మతాలు, ఏ మతంలో ఉంటాడో ఆ మతాన్ని బ్రేక్ చేయాలనుకుంటాడు. రాహు కేతు అలా కాదు, ఏదైతే అనుకుంటాడో ఇస్లామే కానీ హిందువే కానీ క్రైస్తవే కానీ ఏదైనా ఆ నెంబర్లో వాళ్ళు ఉంటే దాన్ని సాధించాలని చూస్తారు, మత వ్యాప్తి చేయాలని చూస్తారు. ఆధ్యాత్మిక రంగంలో వాళ్ళు పై స్థాయిలో ఉంటారు. నీటి వ్యాపారం, లిక్విడ్స్ బాగా వీళ్ళు బాగా పనిచేస్తుంది. పెట్రోలే కానీ వాటరే కానీ డీజిలే కానీ ఇంకా ఏదైనా పాలే కానీ ఏదైనా కానీ లిక్విడ్స్ బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కళలు, సంగీత సాహిత్యాలు బాగా పనిచేస్తాయి. ఇకపోతే మార్పును కోరుకుంటారు ఎప్పటికీ. వీరి డెస్టినీ నెంబర్ కనుక ఒకవేళ ఒకటి కానీ ఏ ఎనిమిది కానీ అయితే చాలా ఇబ్బంది, చాలా చాలా ఇబ్బంది పడిపోతారు. తొమ్మిది అయినా చాలా ఇబ్బంది. కాబట్టి వీరు వారి యొక్క డెస్టినీ నెంబర్ను ఆలోచన చేసుకొని నేములో ఒక అక్షరాన్ని మార్చుకొని కరెక్షన్ చేసుకుంటే వీరు బాగా రాణిస్తారు. ఈ యొక్క బర్త్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వారికి కొంతకాలం పనిచేస్తుంది, డెస్టినీ నెంబర్ బాగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఏదైనా కరెక్షన్స్, నేమ్ ఆఫ్ కరెక్షన్స్ కావాలనుకుంటే పోయిందే ఉందండి, ఒక నేమ్ ఆఫ్ కరెక్షన్ ఒక కోర్సు ఉంటుంది, రాస్తే జీవితం బాగుపడుతుందంటే చేయక ఏం చేస్తాం, ఎంతో కష్టపడతాం, వేల రూపాయలు కష్టపడతాం. ఇదంతా అపనమ్మకం, ట్రాష్ అని అనుకున్నా పర్వాలేదు. ఏదైనా కానీ మనం బాగుపడడానికి చేయాలండి ఖచ్చితంగా. అది గుడ్డి నమ్మకమైనా ఏదైనా మనం ముందు బాగైన తర్వాత దాని సంగతి తేలుద్దాం. మీకు ఏదైనా కరెక్షన్స్ కావాలనుకుంటే కింది నెంబర్కి ఫోన్ చేయండి. మీకు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే ఫోన్ చేయండి, మీకు చేసి పంపిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astro numerology. నమస్కారం.